A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
Kotananduru Y S R C P party కార్యాలయంలో వైసీపీ నాయకులు మీడియా సమావేశం. కాకినాడ జిల్లా కోటనందూరు గ్రామంలో వైసీపీ కార్యకర్తలు ఎవరూ టీడీపీలో చేరలేదని, ఐకమత్యంతో ముందుకు కొనసాగుతున్నామని, తెలుగుదేశం పార్టీ నాయకులు రైతు సమస్యల మీద దృష్టి సారించి ఎరువుల కొరత లేకుండా చూడాలని వైఎస్ఆర్సీపీ నాయకులు కోటనందూరు సర్పంచ్ గరిసింగు శివలక్ష్మి దొరబాబు మరియు మండల ఉపాధ్యక్షులు కొరుప్రోలు రమణమ్మ కృష్ణ అన్నారు. తెలుగుదేశం పార్టీలో వైసీపీ కార్యకర్తలు రెండు వందల కుటుంబాలు జాయిన్ అయ్యారని చెప్పడం అవాస్తవమని, మా పార్టీ పటిష్టంగానే ఉందని స్పష్టం చేశారు. మేమంతా వైసీపీ పార్టీలో కొనసాగుతున్నామని మాజీ మంత్రి, జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దాడిశెట్టి రాజా నాయకత్వంలో పనిచేసి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో మా సత్తా చాటుతామని అన్నారు. రైతులకు సాగునీరు అందడం లేదని, తాండవ నదిలో గ్రోయన్లు పటిష్టం చేయాలని, కోటనందూరు రైతులకు ఎరువులు అందడం లేదని, రైతులకు ఎరువుల కొరత లేకుండా తగు చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ నాయకులను కోరారు.
చేశామని చెప్పి ఒక మీడియాలో తెలపడం జరిగింది. రెండు వందల కుటుంబాలు అంటే వాళ్ళు మూడు బస్సుల మీద తీసుకెళ్లి జాయిన్ చేయడమా రెండు వందల కుటుంబాలు అంటేనే? మాలో ఉన్న ఒక ఎంపీటీసీనో ఒక సర్పంచ్నో లేదంటే ఒక కార్యకర్తనో ఒక వార్డు మెంబర్నో తీసుకెళ్లి జాయిన్ చేసి వైసీపీ నుంచి వచ్చారని చెప్పమనండి. అంతేగాని కోటనందూరులో ముప్పై పెన్షన్లు తీసేశారు మొన్న మొన్న పోయిన నెలలో. ఆ పెన్షన్లు తీసేసి ఈ ఫస్ట్ తారీఖుకి పెన్షన్లు ఇచ్చేస్తామని చెప్పి తీసుకెళ్ళిన విధానంతో వెళ్ళిన జనాలు వీళ్ళందరూ కూడా ఏ యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనడం జరిగింది. గవర్నమెంట్ వచ్చి సంవత్సరంన్నర అవుతుంది. ఈవేళకి ఏ పెన్షన్లు ఇచ్చారండి మీరు? పెన్షన్ కొత్త పెన్షన్లు ఇచ్చి తీసుకెళ్ళండి జనాల్ని వస్తానని అంటే, అంతేగాని మీరు తీసేసిన పెన్షన్లు ఇస్తానని చెప్పి తీసుకెళ్ళి దాన్ని టీడీపీలో జాయినింగ్ పెట్టుకొని రెండు వందల కుటుంబాలు జాయిన్ అయ్యాయి, మూడు వందల కుటుంబాలు జాయిన్ అయ్యాయని చెప్పి చెప్పుకోవడం సమంజసం కాదది. మీకు ఏమైనా ఉంటే ప్రజలకు మేలు చేయండి, ప్రజలు మారుతారు మేలు చేస్తే. అంతేగాని మీరు లేనిపోని అబద్ధాలు చెప్పి లేనిపోని హామీలు ఇచ్చి ప్రజలను భయపెట్టి మీరు తీసుకెళ్ళడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పి మేము ఈ సభామూలకంగా ఖండించడం జరుగుతుందండి. మా నాయకులు మా కార్యకర్తలు అందరూ మేము కలిసికట్టుగా ఉండి ఒకే మాట మీద ఉన్నారు. ఇందులో ఎవరో కూడా భయపడి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వాళ్ళ సొంత స్వలాభాలకు కానీ వేరే పార్టీకి వెళ్ళే ఆలోచనలు కానీ ఆలో విధానం కానీ ఎవరికీ లేదు. మేమందరం కూడా కలిసికట్టుగా రేపు రాబోయే ఎలక్షన్లో కష్టపడి మళ్ళీ మేము స్థానిక ఎలక్షన్లో విజయం సాధిస్తామని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుందండి.
అలాగే రాజా గారిని కూడా రేపు రాబోయే ఎలక్షన్లో అత్యంత మెజార్టీతో మళ్ళీ గెలిపించుకుంటాం అని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుందండి. నమస్తే.
అందరికీ నమస్కారం అండి. నిన్న కోటనందూరు గ్రామం నుంచి టీడీపీ పార్టీలో మహాకూటమి, దగా కూటమి, ఈవీఎం కూటమి నాయకులు కోటనందూరు గ్రామం నుంచి రెండు వందల కుటుంబాలు రెండు వందల కుటుంబాలు అనగా పన్నెండు వందల మంది జనాలు టీడీపీ పార్టీలో వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు అందరూ కూడా టీడీపీలో జాయిన్ అయ్యారు. వైసీపీని క్లీన్ చిప్ చేస్తున్నామని చెప్పి అసత్యపు ప్రచార కార్యక్రమాలు చేస్తున్నారు. ఒకటి గమనించాలి వైఎస్ఆర్సీపీ అభిమానులు అందరూ కూడా, నిన్న జాయినింగ్ అనేది టీడీపీ కా ప్రభుత్వంతో జాయినింగ్ అనేది ఎవరి ప్రయోజనాలు, ఎవరి స్వార్థం కొరకు వాళ్ళు ఆ పార్టీలో ఉన్న గత నెలలో ఒక విషయం, గత నెలలో మా కోటనందూరు గ్రామం నుంచి డిజేబుల్ క్యాండిడేట్స్ అంటే పెన్షన్స్ ఒక ముప్పై పెన్షన్లు తొలగించారు. కానీ వాళ్ళు నా పెన్షన్ పోయింది, నా పెన్షన్ పోయిందని చెప్పి వలాటాలని వాళ్ళని ఈ యొక్క నిన్న తీసుకెళ్లే కార్యక్రమాన్ని జరిపారు. ఈరోజు ఈ కూటమి నాయకులు వాళ్ళ యొక్క ప్రయోజనాల గురించి చూస్తున్నారు కానీ రైతుల గురించి కానీ రైతుల గురించి పట్టించుకునే ఒక కూటమి నాయకుడు ఎవ్వరూ కూడా ఇక్కడ కోటనందూరు గ్రామంలో లేరు. గత గత ప్రభుత్వంలో చూస్తే మన రైతు భరోసా కేంద్రంలో నిత్యం యూరియా బస్తా మనకు దొరికేది, యూరియా ఉండేది, డిఏపి ఉండేది, ప్రతి ఎరువు కూడా మన రైతు భరోసా కేంద్రంలో ఉండేది. కానీ ఈరోజు రైతు పాస్బుక్, ఆధార్ కార్డు పట్టుకొని ఒక మన గ్రోమోర్ సెంటర్కి వెళ్తే వాడు లైన్లో ఉంటే, అదన్నా ఆన్లైన్లో ఉంటే ఒక యూరియా బస్తా, ఒక డిఏపి బస్తా ఇస్తున్నాడు. ఎంత దౌర్భాగ్యం ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి దౌ ఎంత దౌర్భాగ్యమో. ఇంకొకటి, గత రైతు భరోసా ఉన్న కేంద్రాల చుట్టుపక్కల గ్రామాల్లో ప్రతి సచివాలయానికి కూడా ఎరువులు ఇచ్చారు. మా కోటనందూరు గ్రామానికి ఎందుకు ఎరువులు ఇవ్వలేదని చెప్పి ఇక్కడ ఉన్న అధికారి ఏవో గారిని, అగ్రికల్చర్ ఆఫీసర్ని అడిగితే, మీ కోటనందూరు గ్రామంలో చుట్టుపక్కల మీకు ఎరువుల దుకాణాలు ఉండడం వల్ల మీకు ఎరువులు ఇవ్వకపోవడం అయ్యింది అని చెప్పి ఏవో గారు సమాధానం చెప్పారు.